నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఇబ్రహీంపట్నం వాటర్ హెడ్స్ వద్ద బూడిద కలిసే ప్రాంతాన్ని తెదేపా కౌన్సిలర్లు పార్టీ నేతలతో కలిసి పరిశీలించిన దేవినేని ఉమా. ప్రజల ఆరోగ్యంతో ఎమ్మెల్యే, మంత్రి, వైసీపీ నాయకులు అనుచరులు ఆటలాడుతున్నారు. యథేచ్ఛగా బూడిద రవాణాతో కోట్లు దోచేస్తున్న వైసీపీ దొంగలు, పందికొక్కులు. బూడిద నెత్తికేసి కొట్టుకోండి, లేదా మీరు తినండి. ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి బూడిద అక్రమ రవాణా చేస్తున్న వైసీపీ దొంగల మాఫియా. పది రోజులుగా సీఈకి వినతి పత్రాలు అందజేసినా ఉపయోగం లేదు. పీటీపీఎస్ యాజమాన్యం డబ్బుల కకృతితో ఎమ్మెల్యే, మంత్రి అనుచరులకు దాసోహమయ్యారు. ఈ దుర్మార్గాన్ని ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్, మంత్రి జోగి రమేష్, ఎంపీ కేశినేని నాని అందరూ బాధ్యులే. మీరందరూ వాటాదారులే. కొండపల్లి మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం మండల గ్రామంలో పరిశుభ్రమైన నీరు వచ్చే వరకు ఆందోళన చేస్తాం. బూడిద దోపిడీ ఆగే వరకు ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు రామినేని రాజశేఖర్, చుట్టుకూతురు శ్రీనివాసరావు, చనుమోను నారాయణ, మైల సైదులు, కొరిమికొండ శ్రీలక్ష్మి, ఉప్పుతల గోపాలరావు, వేముల శ్రీనివాసరావు, మాతంగి రమేష్, నల్లమోతు గిరీష్ కుమార్, ప్రదీప్, దానియేలు, వేముల చిన్న శ్రీను, ఈతాకుల బాపురావు, మొండితోక సంజయ్, మేకల శేఖర్ బాబు, నల్లమోతు ప్రభాకర్, సందీపాము రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి ఉందంటే ఇక్కడ మేము సెక్యూరిటీ కాలనీ నిరంతరం వీటీపీఎస్ అధికారులు వీళ్ళంతా పర్యవేక్షణలో ఉండే సెక్యూరిటీ కాలనీలో ఈ వైసీపీ నాయకులు ఒక యాష్ డంపింగ్ యార్డ్ పెట్టేశారు. జనరల్ గా ఈ కాలువ అనేది ధర్మంలోంచి వచ్చే మిగులు వాటర్ ఊట ఊట దాంట్లోంచి అక్రమార్కులు పైపులు పగలగొట్టి బూడిద తీసుకొచ్చేసి బూడిద నిరంతరం ఇక్కడ వైసీపీ అక్రమార్కులు బూడిద ఎత్తేస్తారండి. చాలా దారుణమైన పరిస్థితి ఉంది. అట్లాగే ఈ బూడిద నీళ్లు డ్రైనేజీ నీళ్లు కలిపి మన డ్రింకింగ్ వాటర్ నియోజకవర్గానికి మొత్తానికి సప్లై చేసే పంపింగ్ వాటర్ స్కీమ్ ఇదేనండి. ఈ స్కీమ్ లో కలిసి మాత్రం ఈ బూడిద వాటర్ ప్లస్ డ్రైనేజీ వాటర్ దీన్ని వీటీపీఎస్ అధికారులు కానీ స్థానిక యంత్రాంగం కానీ గత పద్నాలుగు రోజులుగా ఇబ్రహీంపట్నం మండలంలో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ నీటి సమస్య వస్తే ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఇక్కడ స్థానిక అధికారులు కానీ వీటీపీఎస్ అధికారులు కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. దుర్మార్గం నడుస్తుంది ఇక్కడ. ఈ రోజు మా ఉమామహేశ్వరరావుతో కలిసి మా కౌన్సిలర్తో కలిసి మేము ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడం జరిగిందండి. ఈ ప్రాంతం అంతా చాలా దుర్మార్గంగా ఉందండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు కొత్తగా మేము చూస్తున్నాము. ఇది ఇంత కాలంలో కూడా మా తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అసలు బూడిద ఎటెళ్ళేది, ఎలా ఉండేది, ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా ఉండేది. బడా నాయకులేమో బూడిద చెరువులో డొల్లుతున్నారు, చోటా నాయకులేమో ఇక్కడ ఏకంగా డంపింగ్ యార్డు పెట్టేసుకొని ఇక్కడ నుంచి కాసులు కుమ్మరించుకుంటున్నారు. ఆఖరికి మంచినీటి కాలువలోకి వెళ్ళేసి మనకి మురుగు, ఈ డస్ట్ రెండు కూడా ఈ బూడిద కలవటం జరుగుతుంది. సిఏ గారు కూడా ముడుపులకి కక్కుర్తి పడి, వీటీపీఎస్ యాజమాన్యం అసలు అక్షరాల డబ్బులకి కక్కుర్తి పడి అధికార పార్టీ వాళ్ళతో కుమ్మక్కయ్యి ప్రజల ప్రాణాలని ఇబ్బందిగా గురి చేస్తా ఈ రోజు వాళ్ళు కళ్ళు కనిపించలేదండి. వినతి పత్రం ఇచ్చే వరకు కూడా వాళ్ళు స్పందించరా? అది వీళ్ళ హ్యాండర్ లో లేదా ఇది? సిఈ గారు మేము అడుగుతున్నాం, మీరు కూడా కాసులు కక్కుర్తి పడతలేదా? మీరు డబ్బులు తీసుకోవట్లేదా అని మేము అడుగుతున్నాం. మొత్తం వీటీపీఎస్ యాజమాన్యం అంతా అధికార పార్టీ కొమ్ము కాస్తూ ప్రజల ప్రాణాలను ఇబ్బందికి గురి చేస్తుందండి. ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏంటండి? వీటీపీఎస్ కాలనీ ఇది, సెక్యూరిటీ కాలనీ, కాలనీలో డంపింగ్ యార్డా? మామూలుగా అయితే అసలు అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేయకపోయినా వాళ్ళ మీద పడిపోతారే. పది రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం ప్రజల కోసం. మంచినీటి వాటర్ లో బూడిద కలుస్తుందని కనీసం ఎవరన్నా స్పందిస్తున్నారా? స్థానిక ఎమ్మెల్యే ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు? ప్రజల ప్రాణాలను ఇలా వదిలేస్తాడా గాల్లోకి? మంచినీళ్ళు రావట్లేదని తెలుసు కదా, చూడట్లేదా? ఏమీ లేదు, ఓట్ల కోసమే వస్తారు వీళ్ళందరూ. స్థానికంగా ఇక్కడ ఒక మినిస్టర్ ఉన్నారు, ఆయనకి పట్టదా కొండపల్లి పరిస్థితి? దాదాపు నాలుగు మండలాలకి నీళ్ళు వెళ్ళాల్సిన చోట ఈ డంపింగ్ యార్డ్ పెట్టుకుంటారు, డైరెక్ట్ మురుగు నీళ్లు తాగుతున్నారు. ఏమన్నా బుద్ధుందా మీకు అని అడుగుతున్నాం. ఈ రోజు కోట్ల కోసం కక్కుర్తి పడిసి వస్తున్నారు, ఎక్కడికక్కడ మొత్తం కొల్లగొట్టేస్తున్నారు, కొండల కాడ నుంచి పిండి చేస్తున్నారు. ఎన్ని రోజులని వీటీపీఎస్ యాజమాన్యం మాత్రం సిఈ గారు దీనికి స్పందించాల్సిందే, లేదంటే తీవ్ర స్థాయిలో విస్తృత స్థాయిలో మేము ధర్నాకి సిద్ధంగా ఉన్నామని సిఈ గారికి తెలియజేస్తున్నాం.
ఇబ్రహీంపట్నాన్ని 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 ఇబ్రహీంపట్నం ప్రాంత వాసుల్ని ఇబ్రహీంపట్నం ప్రాంత వాసుల్ని.